రైతులందరికీ నాకు హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు వచ్చేసి బుర్ర శ్రీనివాస్ గౌడు, గ్రామం వెంగిపల్లి, మండల్ మానకొండూరు, జిల్లా కరీంనగర్. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 9440048108. నేను అంతకుముందు గత నా ఏజ్ వచ్చేసి 43 సంవత్సరాలు. నేను వ్యవసాయం చేయబట్టి 20 సంవత్సరాలు అవుతుంది. అంతకుముందు నేను గత 2 సంవత్సరాల నుండి యూరియా వాడాను. ఇప్పుడు అదేవిధంగా కొద్దిగా టెక్నికల్తోని 32% నత్రజనితోని ఈ నానో వాడాను. వాటి దీనిలో రిజల్ట్ ఏంటంటే, ఇప్పుడు మనం ఆ యూరియా చల్లుకుంటే బత్తాలతో చల్లుకుంటుంది, మనకు కాస్ట్ ఎక్కువ పడుతుంది. అదే ఈ యూరియాతో వాడినట్టు ఏదంటే అది ఇదే ఆకుల మీద మనం పిచికారీ చేయాలి. ఇతర పురుగుల మందులతోటి కూడా మనం పిచికారీ చేయవచ్చు. అదే యూరియా అయితే మనం భూమిలో వేస్తాం, భూమిలో సారం అంతా ఎక్కువ అది ఇది అవుతుంది. మళ్ళీ దోమపోట వచ్చే అవకాశం ఉంటుంది. ఏంటంటే మనం రైతులు ఇక్కడ యూరియా ఎక్కువ చల్లిందంటే మెత్త పోతుంది, మెత్త పోతే మెత్తదనం ఎక్కువైతే ఎక్కువ పెరుగుతుంది హైటు. అదే ఇది ఈ నానో 32% వాడినట్టు అయితే ఉంటే ఎక్కువ హైట్ రాదు, ప్లస్ ఆకుల మీద పడుతుంది కాబట్టి పచ్చదనం ఎక్కువ ఉంటుంది. 32% నత్రజని కాబట్టి పచ్చదనం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఈ యూరియా గత 2 సంవత్సరం నుండి వాడుతున్నా. ఇది కొత్తగా టెక్నికల్ బట్టి ఇది వాడుతున్నా. దీంతో హైట్ కూడా ఎక్కువ రాదు. హైట్ ఎక్కువ ఉంటే వరి పడిపోతుంది, హైట్ తక్కువ ఉంటుంది కాబట్టి దీనికి మొక్కకు ఎంత కావాలన్నో అంత తీసుకుంటుంది. కాబట్టి ఇది వాడుతున్నాను. కాబట్టి మీరు కూడా రైతులు మా యొక్క సూచన కాబట్టి రైతు బస్తాల కన్నా యూరియా వాడినట్టు ఏదంటే పచ్చదనం మాత్రం ఎక్కువ హైటు అంతకుముందు వాడిన దానికన్నా పచ్చదనం ఈ నానో 32% ఎక్కువ ఉన్నది కాబట్టి ఎక్కువ పచ్చదనం ఉన్నది. ఇదే నా జై జవాన్ జై కిసాన్.